హాయ్ ఫ్రెండ్స్, టమాటా చెట్ల కాడికి అయితే వచ్చినాను. అవి పీకద్దు, అవి పీకద్దు, పీకద్దు అవి. లాలంటే చిన్నవి, అవి చిన్నవి. ఇంకా నిన్న అయితే గిన 15 బాక్సులు అయితే అయినాయి అనమాట. ఎక్కువ బాక్సులు అయితే వేయించుకున్నాము, కానీ చాలా చాలా తక్కువ అయితే అయినాయి అనమాట టమోటాలు అయితే. ఇంకా వాళ్ళైతే గిన టమోటా దాంట్లో క్రేట్లకైతే వేరు చేసేసి అక్కడక్కడ కొన్ని మాగిండేవి కూడా ఉన్నాయన్నమాట. ఇంకా దూరవి మాగిండేవి అయితే తెంపేసి మధ్యాహ్నం 2 గంటలకైతే వెళ్ళిపోయినారు. ఇట్లా రా, ఇట్లా రా, ఇట్లా రా, ఇట్లా, ఇట్లా, ఇట్లా. 15 బాక్సులు అయితే అయినాయి అనమాట. ఇంక ఈరోజు అయితే గిన మాగలేదు కాబట్టి రోజు 2 రోజులకు ఒకసారి అయితే తెంపుదాం అనుకున్నాము. ఇంకా మాగలేదు కాబట్టి ఇంకా 2-3 రోజుల తర్వాత అయితే తెంపుతాం అనమాట టమాటాలు. ఇంకా బాగా మంచిగానే ఉన్నాయి. ఏమంటే కొంచెం పచ్చిగా ఉన్న దారినవి అయితే ఎక్కువ. ఏ, అక్కడ పోవద్దు, ఇక్కడే రా. ఇంకా దారినవి అయితే పోతున్నాయి అనమాట మార్కెట్లో. ఎక్కువ పచ్చివి అయితే ఇంకా తెంపేకి కాదు కాబట్టి ఇట్లయితే ఉన్నాయి. ఇంత మాత్రము కొంచెం సైజు కూడా బాగా మంచిగానే వచ్చినాయి అనమాట. హాయ్ చెప్పు. చూడు, ఎక్కడ పోతున్నావు? ఎక్కడ? టమాటాలు పీకకూడదు, చిన్నవే పీకకూడదు. ఊరికే చూడాలంతే. అక్కడ పోవద్దు లోపలికి, అక్కడ లోపలికి పోవద్దు నాన్న. ఇంకా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా వీడియో లాస్ట్ ఎండ్ వరకు అయితే చూడండి.